హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారనుకో, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. అయితే నేను ఈరోజు చెప్పే విషయాలు మీరు ఎక్కడైనా స్కిప్ చేశారనుకోండి అర్థం కాదు, కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రెండు నిమిషాల వీడియో కదండి, ఇందులో మళ్ళీ స్కిప్ చేయడానికి ఏముంటుంది చెప్పండి. లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అర్థమవుతుందన్నమాట. ఈ వీడియో అర్థం కాకపోతే లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను అనేది చూడండి. అయితే నేను ఇక్కడ లాస్ట్ వీడియోలో స్టిచ్చింగ్ నేను ఎలా నేర్చుకున్నాను అనేది అయితే చెప్పాను కదా, ఎవరి దగ్గర ఏం నేర్చుకున్నాను అనేది. అయితే ఎలా స్టార్ట్ చేశాను, ఫస్ట్ ఎవరికి కుట్టాను, నాకు నేను కుట్టుకున్న తర్వాత బయట వాళ్ళలో ఫస్ట్ ఎవరు కుట్టాను అనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బయట వాళ్ళకి కుట్టాలి అంటే మనం వెళ్ళి చెప్పగానే సరే అమ్మ ఇచ్చేస్తానని ఇచ్చారు కదండి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని వీళ్ళైతేనే కరెక్ట్గా కుడతారు అని ఒకళ్ళు అయితే ఉండిపోతారు, ఎవరు వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి మాత్రమే ఇచ్చుకుంటారు కానీ కొత్త వాళ్ళకి ఇవ్వరు కదా. అయితే నేను మా అమ్మకి అయితే ఇచ్చానండి, మా అమ్మకి కుట్టానండి ఫస్ట్ చాలా బ్లౌజెస్ అనమాట. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి కుడితే కొంచెం కరెక్ట్గా చెప్తారు కదా, అందుకని చెప్పి వాళ్ళకి కుట్టాను. కుట్టిన తర్వాత అమ్మ పర్ఫెక్ట్గా వస్తున్నాయమ్మ, కొంచెం టైట్ అయినా లూజ్ చేసుకుంటున్నాను తప్పించి మరి అంటే కుదరకుండా అయితే లేవు, చాలా బాగా కుదురుతున్నాయి అని అయితే చెప్పిందనమాట. అయితే నేను ఆ తర్వాత ఏం చేశానంటే మనకంటూ అట్రాక్ట్ చేసుకోవాలి జనాన్ని కదా, అంటే అందరూ మన దగ్గరికి రావాలి అంటే రారు కాబట్టి నేను అందరి దగ్గరికి వెళ్ళి చెప్పాను, నేను normal blouse without lining blouse మీకు ఫ్రీగా కుడతా. నార్మల్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది నేను కాటన్ బ్లౌజ్ ఫ్రీగా కుట్టిస్తాను మీకు. ఫస్ట్ బ్లౌజ్ నా దగ్గర ఫ్రీగా కుట్టించుకోండి, మీకు ఆ బ్లౌజ్ సెట్ అయింది అనిపిస్తేనే నాకు నెక్స్ట్ మీరు ఇవ్వాల ఇవ్వాలనుకున్న బ్లౌజెస్ అయితే తీసుకొచ్చి ఇవ్వండి అని అయితే చెప్పానండి. అందరూ కూడా చాలా వరకు ఆలోచించుకున్నారేమో తెలియదు కానివ్వండి, ఫస్ట్ బ్లౌజ్ ఫ్రీ అనేసరికి ఖచ్చితంగా ఇస్తారు కదా, అలానే చాలామంది ఇచ్చారు కుట్టమని చెప్పి. అందరికీ కుట్టించానా, కొంతమంది ఏవేవో కారణాలు చెప్పారు, కొంతమంది అయితే చాలా బాగా కుదిరిందమ్మా, చా నీకే ఇస్తామని చెప్పి నాకే ఇస్తున్నారు. ఇంకొంతమంది ఏంటంటే చూస్తాలే అని చెప్పి అయితే చెప్పారు. మిగతా విషయం నెక్స్ట్ వీడియోలో చెప్తా.